GGC ప్రేక్షక మహాశయులకు నా నమస్సుమాంజలి. నేను మీ వెంకట నగేష్. గత 2 ఎపిసోడ్లుగా ఏ గిరిజనుల యొక్క మనసులో ఉన్న మనోవేదనని, ఆవేశాన్ని, ఆక్రోశాన్ని అర్థం చేసుకుంటూ మన జాతి మొత్తం అంతా ఒకటిగా కావాలని కోరుకుంటున్న ఈ జీజీసీ వ్యవస్థాపకులు శ్రీమతి అండ్ శ్రీ గౌతమి ఇస్లావత్ జమలా గారికి, అట్లనే అశేష అఖండ జనవాహినిగా ప్రవాహంలా జన సముద్రంలా కదలి రమ్మని గిరిజన సింహగర్జనకి పిలిపిన అందించిన శ్రీ యమలారామ గారికి, ప్రతి ఒక్క సొసైటీని స్థాపించి సంఘంలో మన ఎస్టీ జాతికి ఏదైనా చేయాలని పాటుపడుతున్న కొంతమంది నాయకులు ఎవరైతే ఎస్టీ కమ్యూనిటీలో ఉన్నారో వారందరికీ నా నమస్సుమాంజలండి, నా అభినందనలు. మీ ప్రయత్నాలన్నీ ఇంకా మంచిగా మున్ముందుకు వెళ్లాలని కోరుకుంటూ, కాకపోతే ఈ మధ్య కాలంలోనే నేను కొన్ని వీడియో ఛానల్స్లో కొన్ని చూడడం జరిగింది. ఈ చూడడంలో ప్రఖ్యాతంగా 2-3 ఇన్సిడెంట్లని చూసిన తర్వాత సోయం బాపురావు గారు, మీకు మీ ఇంటి పేరులోనే సోయా అన్నది ఏదైతే ఉందో మీరు అది మీకు లోపించిందని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. బాపురావు గారు, మీకు ఏమైనా రాకపోయినా పర్వాలేదు, రావు రావు అని మీరు పిలిపించుకోండి. బాబు బాబు అని మేము ముద్దు ముద్దుగానే ఇప్పటివరకు మేము చెప్పడం జరుగుతోంది. మీరు వాడుతున్న భాష, మీరు మాడుతున్న పదజాలం, మీరు చూపించే అభిప్రాయం, మీరు వెలిబుచ్చే ఆ యొక్క ముఖ కవళికల్ని ఏదైనా తేడా వచ్చిన రోజుని ఇదే గిరిజన సింహగర్జనలో ఆ గిరిపుత్రులందరూ కలిసి ఒక్క చూపు చూశారంటే మీకు ఒంటి మీద సోయి ఉండదు సార్. బాబుగారు అని పిలిచేదే ఉండదు. మీ బాబుగారిని మీరు గుర్తు తెచ్చుకునే పరిస్థితి వస్తుంది. మీకు ఏమి రాకుండా ఉన్నా మీరు మంచిగా మౌనంగా ఉండడం మీకు ఎంతో మేలు చేస్తుందని మనస్ఫూర్తిగా చెప్తున్నా. ఎందుకంటే మీరు వాడే భాష ఎలా ఉందంటే, వాళ్ళు గిరిజనులు ఎట్లా అవుతారు, దీని మీద కోర్టులకు వెళ్ళి కేసులు వేయండి అని చెప్పి మనుషుల్లో చీలికలు తెచ్చి, మీరు మీ నాలికలు రెండు అన్నది అందరికీ ఉంటాయి, పాముకి రెండు నాలికలు ఉన్నాయంటారు. మీ నాలికలు ఎన్ని ఉన్నాయి అన్నది మాకు అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే మీరు వాడే భాషలోనే మీ యొక్క నీచమైన కుళ్ళు, కుతంత్రాలు, కుట్రలతో కూడిన మీ భావాజాలం, మీ అభిప్రాయ వేదికల మీద మీరు పంచుతున్న విషాన్ని, విరజమ్ముతున్న విషాన్ని చూసిన తర్వాత మీతో జట్టు కట్టిన ఇంకో వ్యక్తి తెల్లం వెంకట్రావు గారు. వెంకట్రావు గారు, మీకు మీరు ఏం మాట్లాడుతున్నారో కొంచెం నోరును అదుపులో పెట్టుకుని మాట్లాడడం మంచిదని చెప్పి ఒక సంఘంలో బతికే సాటి మనిషిగా మీకు నేను హెచ్చరించట్లేదు, ఇది ఒక చిన్న సలహా మాత్రమే. ఎందుకంటే మీరు విషయం తెలిసి తెలియకుండా మాట్లాడుతున్నారన్నది మీ యొక్క భాషా జ్ఞానాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే, అయ్యా గిరిజనులు అంటే ఎవరండి? గిరుల మీద ఉన్న ఎవరండి? జనులు ఎవరండి? అసలు మొట్టమొదట పుట్టిన జనులు ఎవరండి? ఫస్ట్ గిరిజనులు, తర్వాత హరిజనులు. మరి ఈ గిరిజనులు అనేవాళ్ళు మహేశ్వరుడు తరఫున ఉంటే, హరిజనులు అనేవాళ్ళు వెంకటేశ్వరుడు తరఫున, విష్ణుమూర్తి తరఫున ఉన్నారన్న దాన్ని ఒక మంచి పదజాలంతో సంస్కృతిని వాళ్ళు మనకిస్తే మీరు దాన్ని ఏమనేది మీరు వక్ర భాష్యాలు ఎట్లా చెప్తారండి? మీరు హరిజనుడు అంటే హరితో సమానమైనవాడు, మంచివాడు అన్నది మేము భాష చెప్తూ ఉంటే మీరు అట్టడుగు వర్గాలు వాళ్ళు ఎందుకు పనికిరారు, వీళ్ళు అసలు గిరిజనులే గారు, ఎట్లా మీరు డిసైడ్ చేస్తారు సార్? ఆ కొండలు గుట్టల్లో మొట్టమొదట పుట్టిన ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీర్వాదంతో ఇలని వెలసిన మొట్టమొదట నివాసి ఆదివాసి అన్నది మీరు గుర్తెరగండి. ఆ సంపదలకన్నిటికీ వారసులు ప్రత్యక్షంగా వాళ్లేనండి. పరోక్షంగా మీరందరూ ఎలా తయారయ్యారంటే చీమల పుట్టలు పెడితే అందులో పాములు వచ్చి నివసిస్తాయన్న చందాన్ని ఆ యొక్క గుట్టల్ని, కొండల్ని, అడవుల్ని, ఆఖరికి మీ యొక్క కక్కుర్తులతోటి శ్మశాన వాటికల్ని, నదీ జలాలని కప్పిపెట్టి ప్రవాహాలని అడ్డుకట్ట వేసి, ఆనుకట్ట వేసి కాలువల్ని, పార్కుల్ని ప్రత్యక్షంగా పరోక్షంగా యథేచ్ఛగా కబ్జాలు పెట్టుకుని ఎంజాయ్ చేస్తూ మీరు మాట్లాడదగ్గ వాళ్ళ. మీరు దెయ్యాల వేదాలు వల్లించినట్టుగా మీరు మాట్లాడే ప్రతి మాటల్లోనూ మీరు మిమ్మల్ని మీరు ఒకసారి లోపలికి అంతర్లోగా చూసుకోండి. మీరు భావజాలంతో పాటు మీ మనసు ఏం చెబుతుందో మీరు ఒకసారి వినడానికి ట్రై చేయండి. మీరు చెప్పే అబద్ధాలకి కాస్త ఆనకట్ట వేయండి సార్. తెల్లం వెంకట్రావు గారు, మేము కొన్ని ప్రశ్నలు సంధించడం మొదలెడితే మీ ఇంటి పేరు చిరస్థాయిగా మిగిలిపోయేట్టుగా మీ ముఖం తెల్లగా అవుతుంది తప్ప మీ నుంచి ఒక్క సమాధానం కూడా మాకు చెప్పలేని పరిస్థితి వస్తుంది. దయచేసి విషయ పరిజ్ఞానం లేకుండా ఇవాళ ఏడు కొండలు అన్నది ఏదైతే ఉందో అక్కడ హాతీరాం మఠ అన్న దాని మీద మొన్ననే రీసెంట్గా చాలామంది వెళ్ళి అక్కడ మఠాన్ని కదిలించొద్దు, ఆ సమాధుల్ని ఇది చేయకండి అని చెప్పి వాళ్ళందరూ కలిసికట్టుగా కలిసి అక్కడ ఎన్నో కార్యక్రమాలు మొదలుపెట్టారు. దేనికోసం అంటారు? మరి అంత కలియుగ దైవం ప్రత్యక్షంగా వెంకటేశ్వర స్వామి ఆ జనాలను అందరినీ ఆదుకుంటాడన్న ఆ వ్యక్తి కొండలు ఒకనొకప్పుడు ఎవరు అండి? ఆ భక్తుడు ఎవరండి? ఆయన పేరైనా తెలుసా అండి మీకు? ఆయన హాతీరామ్ గారి చరిత్ర తెలుసా అండి? హాతీరామ్ మఠ అన్న పేరు ఎలా వచ్చిందో తెలుసా అండి? ఆయన ఎంత పరమ భక్తుడో, ఆయన ఎలా కాపాడుకున్నాడో, ఆ వెంకటేశ్వరుడే సాక్షాత్తు ఆ గిరిజనుడికి ఏ రకంగా మద్దతునిచ్చాడో, కనీస సంస్కారం లేని మీలాంటి కుయుక్తులతో, కుట్రలతో, కుతంత్రాలతో మీరు నిరంతరం మీరు కాలిపోతున్నట్టున్నారు. మీకు పదవికాంక్షతో మీ పెదవులు దాటి మాట్లాడే భాష మీద మీకు పట్టు లేకపోవడం శోచనీయం, సిగ్గుపడాల్సిన ఒక విషయం. ఎందుకంటే అలాంటి పరమ భక్తాగ్రేసుడైన ఆయనకి జైలులో బంధించి రాత్రికి రాత్రి ఇంత చెరుకును ఒక్కడివి తినాలని చెప్పి బలవంత పెట్టి ఆయన్ని మరణానికి గురి చేసే విధంగా ఆనాటి పాలకులు తీసుకున్న నిర్ణయానికి ఆయన భక్తుని కాపాడుకోవడానికి ఒక ఏనుగు రూపంలో వచ్చి ఆ చెరుకునంతా ఆయన ఆస్వాదించి ఆయనకు గొప్ప భక్తుడిగా కితాబునిచ్చి సాక్షాత్కరించి ఆయనతో పాచికలాడుకుంటూ కాలక్షేపం చేస్తూ నాకంటే నీవే ఎంతో ఎత్తుకు ఎదిగిపోయిన నువ్వు భక్తుడివి, నీలాంటి వాడి దగ్గర నేను వశమైపోయి ఉన్నానని చెప్పిన ఆ పరమ భక్తాగ్రేసురుడు, ఆ ఏడు కొండల వాడి కంటే గొప్పవాడివా వెంకట్రావు? వెంకట్రావు అని పేరు పెట్టుకున్నావు, నీ ఇంటి పేరులో తెల్ల ఉంది, సున్నం వేసినట్టు మొహం వేసుకుని తిరగకు. తెలియకపోతే భాష గురించి, దాని యొక్క సంస్కృతి గురించి, సాంప్రదాయాల గురించి తెలుసుకుని మాట్లాడు. ఇది కరెక్ట్గా లేదు, ఇది ఎవరు హర్షించరు. కొంచెం మీ అమ్మ నాన్నలు నీకు ఇచ్చిన మంచి జన్మకి సార్థకత ఇవ్వకపోయినా పర్లేదేమో కానీ వాళ్ళకు కూడా చెడ్డ పేరు తెచ్చుకునే విధంగా ప్రవర్తించద్దని ఒక సాటి మనిషిగా నా యొక్క సూచన. మిత్రమా, నువ్వు కానీ ఆయన కానీ ఈవేళ కోర్టుకెళ్ళి ఏమని వేస్తారు? కొండల మీద ఉంటేనే గిరిజనుడా? కొండల్లో పోడు వ్యవసాయం చేసినప్పుడు ఉన్న వాళ్ళని వెళ్ళగొట్టి ఊరూరా తిప్పి బంజారా బంజారా అని పిలుస్తుంటే నీ తల అప్పుడు ఎక్కడుంది? ఆ వ్యవసాయానికి చెడు చేసి పాడు చేసి, పోడు వ్యవసాయాన్ని పాడు చేసి ఆ మనుషుల్ని నిరర్ధకంగా, నిర్దాక్షిణ్యంగా, అవసరం లేకపోయినా మీ యొక్క ప్రభుత్వంలో ఉన్న మీ అధికారాల్ని వెలగబెట్టి వాళ్ళని ఊచకోత కోసి వెంటబెట్టి వేధించి వాళ్ళని మౌనంగా ఒక ఋషులులాగా వాళ్ళు కాముగా ఉంటే వాళ్ళ చేతకాంతనం కింద తీసుకుంటారా? అతి త్వరలోనే గిరిజన సింహగర్జన పేరుతో మొత్తం 18 కోట్ల గిరిజనులందరూ ఒకటే భాష, ఒకటే దేశం, ఒకటే మాట, ఒకటే ధ్యేయం, మేమందరం ఒకటే. కోయోళ్ళు, కొండోళ్ళు, బండోళ్ళు, గిరిజనులు, ఆదివాసీలు, లంబాడాలు, బంజారాలు అంటూ ఇన్ని విధాలుగా అక్కర్లే, మా అందరిది ఒకటే ఆదివాసీ తెగ. మా రిజర్వేషన్ ఎస్టీ అనేది ఏదైతే ఉందో అది ఒకటే రిజర్వేషన్, ప్రతి రాష్ట్రంలోనూ ఒకే తీరుగా ఉండాలని మా పోరాటంలో అతి త్వరలోనే ఇదే సుప్రీంకోర్టు సాక్షిగా మేము కూడా పబ్లిక్ ఇంట్రెస్టెడ్ లిటిగేషన్ పిల్ దాఖలా చేస్తూ ప్రతి ఒక్క వ్యక్తిని కలుపుకుంటూ మా యొక్క సంఘీభావాన్ని మేము వెలిబుచ్చుతూ అతి త్వరలోనే మీ అందరికీ గుణపాఠం నేర్పడానికి ముందుకు రాబోతున్నాం. ఖబర్దార్, ఒండ్లు దగ్గర పెట్టుకుని గిరిజనుడెవడో లేకపోతే పురజనుడెవడో హరిజనుడని చెప్పేంత సత్తా కానీ స్తోమత కానీ మీ ఇద్దరికీ లేవని మరీ మరీ చెప్తున్నాం. కొంచెం కట్టు మీరి కట్టుబాట్లు వదిలి కట్టు వదిలేసిన ఆంబోతుల రంకెలు వేయకండి. గిట్టలతోటి మీరు కిందనేసి తొక్కుదాం అనుకుంటున్నారేమో, మట్టు మట్టు పెట్టడానికి ఇదే గిరిజన గుంపు, ఇదే తండా గనక తొడగొట్టిందో పడగొట్టడం ఎంతోసేపు పట్టదు. వెంకట్రావు గారు, బాపురావు గారు జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి, భాష మీద కంట్రోల్ ఉండండి. ప్రతి ఒక్క వ్యక్తిని కించపరిచినట్టుగా మాట్లాడడానికి మీకు ఎవరు ఎక్కువ అధికారం ఇవ్వలే. ఏమండి, మీ ఇంట్లో వాళ్ళనే మీరు గట్టిగా మాట్లాడితే ఎదురు తిరిగి తిరగబడతారు రోజులు ఇవి, మర్చిపోతున్నట్టున్నారు. ఎవరండి మీరు? పెత్తందారులా? మీరు పెత్తనం వహిస్తారా? ప్రతి వాళ్ళని మీరు శాసిస్తారా? అంటే మీరే జడ్జీలు, మీరే న్యాయవాదులు, మీకే అన్నీ తెలుసు. ఆ గిరిజనులు ఎందుకు పనికి వాళ్ళుగా మీరు చిత్రీకరిస్తారా? ఏం మాట్లాడుతున్నారు? ఎక్కడున్నారు ఇంకా మీరు? ఇదే 21వ శతాబ్దానికి దూసుకుపోతున్న దేశ భవితని శాసించే యువతకి గనక ఒక్కసారి మీ వైపు చూపు చూసేరో ఎక్కడ మీరు వాళ్ళు వేసిన ఉమ్ముకో వారు పోసే ఉచ్చలో కొట్టుకుపోతారు. ఖబర్దార్, మంచిగా మాట్లాడండి. మంచితనాన్ని మీరు మెతకతనం కింద తీసుకున్నారో ఒక మొత్తు మొత్తడం జరుగుతుంది, మొత్తానికి కథ కంచికి చేరుతుంది. ఖబర్దార్. ఇంకొకటి, ఈవేళ కేసులు పేర్లు చెప్పి ఏదో రకంగా వాళ్ళని బెదిరించి భయపెట్టి ఈవేళ వాల్యుబుల్ వ్యవస్థలోనున్న సంస్థల్లో కొంతమంది ప్రముఖులు వాళ్ళు వీళ్ళని ఏమీ లేరండి, ఇందులో అందరూ పాలు పంచుకున్నారు. తిలా పాపం తలా పిడికడన్న చందాన్ని ఈవేళ బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, భాగ్యనగరం అనే పేరు పొందిన ఈ తెలంగాణ రాష్ట్ర రాజధానిలో ఉన్న ఆ స్థలాలు, కాస్ట్లీ స్థలాల్లో కబ్జాలు పెట్టింది ఎవరండి? అవి ఎవరివండి? ఆ తండా వాళ్ళవి కావా? ఏం మీకు సోయ లేదా? ఏం బాపురావు గారు, ఏం వెంకట్రావు గారు తెల్లమొహం వేసుకుని చూస్తున్నారా? తెలివి తెచ్చుకోండి. తెల్లార్లు తాగి తిని పండుకోవడం కాదు, ఒక్కసారి బయటికి రండి. సంఘంలో ఆ సొసైటీలో ఉన్న స్థలాలన్నీ ఒకప్పుడు బంజారాలు కావా? ఇవాళ అదే బంజారా హిల్స్ అనే పేరు ఉన్న దాంట్లో ఏది ఆ బంజారా పాకలు ఎక్కడున్నాయి? ఈ బిల్డింగ్లన్నీ ఎవరివి? ఎక్కడి నుంచి వచ్చాయి? ఎలా వచ్చాయి? తీద్దామా లెక్కలు? తొక్కలు తీస్తాం, అలసిపోయేటట్టుగా పరిగెట్టిస్తాం. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి. మంచితనాన్ని పిచ్చితనం కింద తీసుకోకండి. మాట్లాడే మాటకి ఒక అథెంటిక్ గా ఉండాలి. ఏదైనా మాట్లాడితే మంచి చెడ్డలు అన్నది మర్చిపోయి ఉచ్చ నిచ్చం లేని ఒక లుచ్చాల్లాగా మీరు బచ్చాల్లాగా మాట్లాడితే అచ్చా అని ఎవరు అన్నారు, నీకేమైనా పిచ్చా అని అడుగుతారు. గుర్తు చేసుకోండి, మర్చిపోకండి. గిరిజనులు మంచివాళ్ళు. కొండల్లో కోనల్లో ఉన్న అనేక రకాల మూలికలు వైద్యానికి సంబంధించో, తిండికి సంబంధించో, సంస్కారాలకు సంబంధించో, దైవానికి సంబంధించిన ఎన్నో సంస్కరణలకి ఆది మూలమైన పురుషులు ఆదివాసీలే అన్న సంగతి మర్చిపోకండి. కొండల్లో కోనల్లో మీకు రోడ్లు ఇవ్వలేదో వేసే టెక్నాలజీ అంటున్నారు బాపురావు గారు, వెంకట్రావు గారు, బాగా గుర్తుపెట్టుకోండి. చీమల దూరని చిట్టడవుల్లో, కాకుల దూరని కారడవులలో కాళ్ళ నడకలతో బీభత్సమైన భయంకరమైన వన్యమృగాలమయాన్ని ధైర్యంగా తిరిగిన ఏకైక ధైర్యశాలి ఆదివాసి అన్నది మర్చిపోకండి. ఈవేళ ఒళ్ళు బలిసి తోడేళ్లలా తయారై మీరేదో ఇక్కడ ఘీంకారాలు హీంకారాలు ఇస్తున్నారేమో. మదించిన మత్త గజాలు తిరిగిన చోట మృగరాజులు భయంకరమైన సింహాలమయాన్ని శౌర్య ప్రతాపాలతో తిరిగి మంచి గెరిల్లా యుద్ధం అన్నది ఒక తెలివైన యుద్ధాన్ని నిర్మాతలుగా, ప్రొడ్యూసర్స్గా 10 మందికి పంచి నేర్పి మల్ల యుద్ధాలు నేర్పింది ఎవరు? పాత రోజుల్లో నీకున్న మొట్టమొదటి పూర్వీకులు ఎవరు? నీ ప్రస్థానం ఎక్కడి నుంచి మొదలైందంటే ఆదివాసీతోటే నీ మొదలైంది నీ యాత్ర. వాళ్ళు చేసిన జాతరలో నువ్వు ఎంత, నీ పాత్ర ఏందో నువ్వు తెలుసుకుని మాట్లాడు, మర్చిపోకు. నమస్తే.